హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? చింతపల్కాయలు తెంపుకొచ్చినాం, అవి కాల్చి ట్రై చేద్దామని. ఇవరకు ఒకసారి తిన్నాం, మంచిగా ఉండే, ఇట్లా పిండి పిండి.
అవుతుంది నీ పని.
మళ్ళీ ట్రై చేద్దామని అంటు పెడతాను మా మమ్మీ పోయి.
మంచిగా ఉంటాయి మరి.
ఏ నాకు ఒక పిల్ల. అరే అరే అరే
సింబా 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 తేరా.
డీసెంట్ సింబా.
పోయి అంటుకునేసరికి కొంచెం లేట్ అయ్యేటట్టున్నది.
ఏయ్
ఇప్పుడే కాలేజీ పోయి వచ్చింది.
ఏయ్
అంటుకునే బందోబస్తు వెళ్ళింది మంట.
నిన్న ఇంట్లో
వేసేయాలి, వేసేయ
అయ్యి కట్టెలు అనుకున్నాక వేద్దాం.
అయిపోయింది. మంట ఎత్తాను, మంట ఎత్తాను. ఎయ్యి
ఏనా
చేసేయా.
బాగా మంట పడతాను.
అది మండుతుందిరా, ఇంకా అంటుకోలే.
మిగిలేద్దాం అనుకుంటే ఆగు.
వేసి అగో చూసినా పోగత్తాను.
మొత్తం పొగత్తందిరా అని.
మరి ఒకటేసారి గంట ఎత్తావా?
ఏమన్నది ఎవరా నువ్వు కదా?
అవి ఎట్లా తింటారా కాల్చితే?
కాల్చుకొని
మూతి కింద నోరు ఒకటి ఉన్నదా దాంతో?
మూతేడున్నది, నోరేడున్నది. మూతరే
అదే మూతి కింద నోరు కాదు, ముక్కు కింద నోరు ఒకటి ఉన్నదా దాంతో తింటారు.
మూతి కింద నోరంటే ఏంటిదిరా? ఈ పిచ్చోడా, నీకు వేరే ఉంటుందా? దాన్ని అంటాను.
అరే కంకులు ఉంటే కాలుతాయి అయిపో, దాని మీద చిటపట చిటపట అంటాను.
ఉన్నాయి తెత్తవా?
రైట్.
అంటుకున్నది.
తిన్నావా రవి ఎప్పుడన్నా?
తినలే, ఫస్ట్ టైం.
తినలే. నువ్వు తిన్నావానే?
తింటే నా మూతి కింద నోరు ఎందుకుంటుంది?
ముక్కు మీద ఉంటుందా? నేను తిన్నా ఇవరకు. మీద కర్రే ఉంటాయి, లోపల తెల్ల ఉండి ఇట్లా పిండి పిండి ఉంటాయి,
మంచిగా ఉంటుంది.
టేస్ట్ ఎట్లుంటుంది?
మంచిగా ఉంటుంది టేస్ట్.
టేస్ట్ కూడా మంచిగా ఉంటుందా?
గదే పిండి పిండి ఉండి ఇక అది చెప్పలేం, మంచిగా ఉంటుంది.
పిండి పిండి అంటే మంచిగా ఉంటుంది.
దోమలు
ఇగో ఘోరం ఘోరం మబ్బొచ్చింది, ఇగో నల్ల.
దువ్వెనలకు అన్న వల పడదామా? అరే వల తెస్తావా?
ఇగో దువ్వెనలు ఎక్కువ వస్తే వాన ఎక్కువ వస్తుంది. అగో దువ్వెనలు ఎంత మంచిగా కనిపిస్తాను చూడు, మొత్తం దోమలు ఉన్నట్టే ఉన్నాయి బుచ్చడు.
అని గిన్నిగానావా?
ఇగో ఎంత నల్ల మబ్బు ఉన్నది. ఇది ఒక్కసారి గుమ్మరిచ్చింది అనుకో, డైరెక్ట్ మా కొప్పురు కొట్టుకపోతుంది. నాకు తలకాయ వస్తుంది.
తలకాయ వస్తుందా? మిట్టు అడగడ చాయ్ పెట్టరా, తలకాయ నొత్తుందట. ఈ కాయలో వేచిండు, తలకాయ నొత్తుందట.
ఇంకా చాయ్ పెట్టుకున్నా పోరా పో.
మంచిగా వస్తుంది కదా వంట.
వచ్చామన్నాడు వాడు.
ఇప్పుడు మంచిగా మండుతుంది. కానీ కింద వాటికి తాకుతుందా? ఇక కిందిది కొంచెం కర్రగా అవుతుంది. అదో ఆ చింతపలకాయ అదో కలర్ మారింది అది.
మారుతాయి.
అయితానే అయితానే కర్రగా అయితానే.
ఇగో చూడు జలగిత్తే మంచిగా అవుతాను నాన్న,
అవుతానే అవుతానే మంచిగా ఉంటారా? పిండి పిండి ఉండి మంచిగా ఉంటాయి లోపల,
అదే కదా అయితే ఫస్ట్ టైం టేస్ట్ చేయలేదు ఎట్లుంటుందో.
మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటాయి.
తిన్నావా పెద్దమ్మ ఎప్పుడన్నా?
తిన్నాను చిన్నప్పుడు, మా ఇంటికాడ తిన్నా, మా అమ్మగారి ఇంటికాడ
చిన్నప్పుడు.
నేను ఇక్కడ మా ఇంటికాడ తిన్నారా నిజం?
సరే సరే.
మనకు పండేదాకా ఆగబుద్ధి కాలే అనుకో, గట్టిన కాల్చుకొని
కలుసుకోవచ్చు.
అంతేనా? అంటే కాలితే వండుతుందా లోపల?
పండగ నాన్న పొడి పొడి ఉంటుంది. మనం
ఉడుకుతుందిరా. ఉడికి అదొక టేస్టు.
ఇప్పుడు మనం దాన్ని వలగొట్ట నాకు ఇట్లా తీస్తుందా?
ఎప్పటికీ ఎప్పటికీ ఇదే టేస్ట్ చేస్తాం కదా మనం. చింతపలకాయ ఇది చింతపలక పండు పండినాక తింటాం కదా, ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ట్రై చేస్తావు కదా. ఇక మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేసి ఇలా కామెంట్ చేయాలి. మా విద్యానికి తెలుస్తలేదు, మీకు ఎవరికన్నా తెలిసేది ఉంటే మేము తిన్నామని కామెంట్ చేయాలి, దాని టేస్ట్ ఎట్లా ఉంటుంది. అయితే నానే చాయ్
ఇక దీనికి కూడా వాసన వస్తున్నట్టు వచ్చింది.
అది కూడా చిన్నప్పుడు తిన్నట్టుంది. సింబా సింబా
అది చూడు. ఇగో చాయ్.
నువ్వు తావారా?
నేను
నువ్వు తావానే?
ఊపరా విజ్జి యోగి ఇది ఊపుతురా.
ఇక్కడ నుంచి ఊపితే అక్కడికి పోతుందారా? దా ఇట్రా ఇట్రా, గా పెద్దమ్మ చేయను వస్తుంది అటు ఊపు. ఎట్లా వానికి ఇట్లా ఇట్లా అంటాడు.
ఇగో
అరే మండినట్టే ఇక.
ఇగో అయితానే నాన్న మంచిగా.
అసలు మంటున్నా ఇలా
ఇగో చూర్రా, ఇగో అన్ని మంచిగా కర్రీకి ఇగో దగ్గర పడతానే ఇక,
ఒక ఇది వలిగింది,
అది
దగ్గర పడతానే ఇక.
దొంగ పేపర్ ఇదే
వానితోటి కాదు కానీ ఊపు మమ్మీ. ఘోరం పొగత్తాను అయినట్టే కదా. అను పక్కగానే కర్రే
కర్రగాయనాయి.
అయినాయి అయినాయి
అయినారా?
ఇది నుడే.
తిరుడే ఇక వచ్చిందా చెల్లె?
ఆ పొగకుండి ఉండి నీ గొంతు చేంజ్ అయింది కదా.
ఇలా వచ్చిందా?
రాలే.
అక్క ఈ పోకే
అది వచ్చినాక
మిట్టు
లోపలికి పోయింది.
మిట్టు తొందర రాయిగా, రెడీ అయినాయి.
తినివిగా.
టేస్ట్ చూసి ఎట్లునో చెప్పేస్తే కథం ఇక.
కాల్చుడు అయినాయా?
అందుకే పిలిచిన దా.
అయినా నాన్న ఇక అయిపోయి ఎరుగుతానా. ఇంత పొగైంది రాకలేకపోతుంది మంచిగా తయారైనాక అత్తనానే వచ్చినావా ఇక? ఇంకా మళ్ళీ అంటాను చూడు.
మళ్ళా అంటది,
నేను స్నానం చేసి వచ్చిన
ఎట్లయితేనే తెలుసా ఇవి
బొగ్గులు అయినాయి.
బొగ్గులే అవుతాయి మరి.
నీకు ఎరికైనా? ఇది తిన్నావా ఎప్పుడన్నా?
తినలే.
మరి ఎప్పుడు తిని చూడు.
ఇవి మన అందరికీ తెలిసిన చింతపలకాయలు. పండ్లు అయితే తింటాం. ఇవి కూడా కొందరికి తెలుసు, తెలియని వాళ్ళు ట్రై చేయాలి. మంచిగా పొయ్యిలు వేసుకొని కాసుకొని తింటే కమ్మ ఉంటాయి, మంచిగా ఉంటాయి, పొడి పొడి ఉంటాయి.
తిందురు ఇక కాల్చిన కదా రవివారి దాకా ఎర్రలు.
అయిపోయిందా?
దా
తీసుకోవాలి మంచి కొట్టి,
ఇగో
మంచిగా ఉంటాయా మరి?
మస్తు ఉంటాయి రా, మంచిగా పొడి పొడి.
ఇగో
చూసినా
మంచిగా కాలినాయి ఇవి. ఇట్లా పట్టుకో.
నేను ఇది తీసుకుంటా.
తీసుకో,
తీసుకో. ఎరారా అది ఏరా.
మరి మంచిగా లేను అన్న అట్రే.
గట్టిగా ఇట్లా పలకొట్టు. రైట్,
వచ్చింది ఫ్రెండ్స్.
ఇగో
ఇగో
మంచిగా ఉన్నాయి తిని చూడు.
తినులు. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తారు.
నేనైతే జీవితం ఒకటేసారి తిన్నా ఇప్పుడు ఒకసారి.
మంచిగా ఉన్నది వాసన.
ఎట్లున్నదిరా?
ఉడికింది మంచిగా.
మేమైతే ఎప్పుడు తినలే.
ఇగో
ఎట్లున్నదిరా?
మంచిగా ఉన్నది.
ఇటు చూడు. ఇగో
ఎట్లున్నా? మంచిగా ఉన్నదా?
పొడి పొడి మంచిగా ఉంటుంది.
గుండుగా?
బాగుంది ఫ్రెండ్స్, బాగుంది.
తింటే బాగా
మన పండిన చింతపలకాయకి దీనికి డిఫరెన్స్ ఏమైనా ఉన్నదా?
ఫుల్
చాలా అయ్యో అట్టుంటుంది, ఏమో ఇట్టుంటుంది.
అదేమో అట్లుంటుంది, అటు ఇదేమో ఇట్లుంటుంది.
బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? కామెంట్ చేయండి చేసుకుందా.
మంచిగా ఉన్నది. కానీ జెన్యున్గా చెప్పాలంటే
లాస్ట్ కదా చేసేది ఉన్నది.
పిండి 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 బుక్కుతుంది చూడు, నీళ్ళల్లో తడుపుకొని
పిండి పిండి ఉంటుంది.
నాకు అదు
ఫస్ట్ టైం తింటాను, గట్టిగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైమే.
మంచిగానే ఉంటుంది, గిట్నే ఉంటుంది. ఇంకా అన్ని టేస్ట్ చూడాలి.
రాత్రి బతకాల దూసేట్టున్నది.
బాగుంది ఫ్రెండ్స్.
మంచిగానే ఉన్నది, తినాలి. మీరు కూడా ట్రై చేయాలి. ఎట్లున్నో కామెంట్ చేయాలి.
Like, share, subscribe.
ఇగో.
ఉంటాను మరి, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.
బాయ్. మళ్ళా వీడియోలో కలుద్దాం.
Bye, tata.
Please do subscribe. Subscribe.
Bye.
Bye bye.